ఇప్పుడు బాయ్ మంచిగా ప్రేమ అయితే మంచిగా ఉందారా? తడబడదేనా? ఆ ఫోటో నాకు.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి నిర్జరన్నదాదికాపదుద్ధరం సురేశ్వర
గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమః. బయట ద్వారం నుండి
న్యవహుతో దైరవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః. యా దయనోరఘోరా పాపకాశిని తయా నస్తనవాసంతమయా గిరిశ సహస్రాక్షశతేషు తే నిశీలిహిల్యానాం ముఖా శివో నః సుమనాయ
మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవ
శ్రీమన్మహాదేవ ప్రవృందానాం పతయే నమో నమః. ఉష్ణీషనే గిరిధరాయ కులిందానాం పతయే సవద్భ్యో జాగ్రద్భ్యశ్చ వా నమో నమస్తిష్టభ్యో దావద్భ్యశ్చ సభాపతిభ్యశ్చ నమో నమః.
యజామహే సుగంధిం పుష్టివర్ధనం శ్రియవోషధీషయో రత్రా విశ్వా
సహస్రమేదం పాశామృత్యామర్త్యాయ హంతవేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపే.
ప్రత్యక్ష దీపం దర్శయామి. వెలుగుతున్నటువంటి దీపాన్ని నమస్కారం.
నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
పార్వతీపతయే.
కామ కామ కామ
మంగళం మంగళాశాసనపరైర్మతాచార్య హవై సర్వై చ పూర్వైరాచార్య సతుర్దాయాస్తు మంగళం మనో ఆతుషిరాదవేదో.
కోపక్షికా విధ్వంసం శశికే శికే శిఖ శికే జయ జయ శ్రీరాజ రాజేశ్వరి.
అక్షంతలేసి.
వాడికి.
ఇక్కడ ఎక్కడెక్కడ దోషం ఉన్నదో గుడికి మనం దాన్ని నిర్మూలించాలి.
అని అనిపించాడనట.
మీతోటే కొబ్బరికాయ రవాణా కోటి
అన్న ఓకేనా? ఓకే.
పిల్లలని తీసుకొని రమ్మన్నాను. జరిగే కూడవెల్లి ఆలయంలో మరి ఈ సంవత్సరం కూడా సంవత్సర సంవత్సరం దినదినాభివృద్ధి చెంది ఈ ప్రాంతంలో భక్తుల సంఖ్య కూడా చాలా మెరుగ్గా ఉన్నది. దానికి అనుకూలంగా ఈరోజు ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకోవడానికి మరి ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది కలగద్దు. ముఖ్యంగా చాలా ప్రదేశాల నుంచి స్టాల్స్ కూడా ఇక్కడ చిన్న చిన్న దుకాన్లు కూడా పెట్టుకుంటారు. మరి వాటి ద్వారా కూడా మరి సంఖ్య పెరుగుతున్నది. మరి దానికి అనుగుణంగానే ఈరోజు అన్ని విధాల ఏర్పాట్లు చేసుకోవడానికి పరిశీలించడం జరిగింది. మరి ఇరవై తొమ్మిదో డేట్ నుంచి మరి దాదాపు మూడు రోజులు జరిగే ఈ జాతర, మరి దీనికి అన్ని విధాల సౌకర్యాలు, ల్యాండ్ ఆర్డర్ కానీ, మరి మిగతా వాటర్ సప్లై కానీ, మరి ఇతరత్ర అన్ని సౌకర్యాలు, టాయిలెట్స్ వగైరా వగైరా అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడానికి ఈరోజు రివ్యూ మీటింగ్ మీటింగ్ పెట్టుకొని దేవుణ్ణి దర్శించుకోవడం జరిగింది.